ప్రభునందు అత్యంత ప్రియమైనటువంటి మా ప్రియులందరికీ ప్రభు నామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఇదేమో మన యొక్క బైబిల్ పఠనము కార్యారంభం కంటే కార్యాంతము మేలు అనేటువంటి యొక్క ఈ భాగాన్ని అనుసరించి కొంతమంది బైబిల్ యొక్క దేవుని బిడ్డలను గురించి మనం చూస్తూ ఉన్నాం. గత దినాలలో దేవుని దాసుడు దైవజనుడి యొక్క మోషేని గురించి, తన యొక్క త్యాగాన్ని, తన సమర్పణ గురించి మనం చూస్తూ వచ్చినాం. మరలా నేను కొన్ని భాగాలు మోషే గారి గురించి కొన్ని విషయాలు నేను మీకు తలంపు తీసుకుని రావాలని తలస్తూ ఉన్నాను. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము పదకొండో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఆరు కలిసి ఉన్నాయి. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నటువంటి వ్యక్తి ఒకటి. రెండోది, అల్పకాలము పాపభోగం అనిపించడం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనిపించడం మేలని యోచించి ఫరో యొక్క కుమార్తె యొక్క కుమారునని అనిపించుకుంటకు ఒప్పుకోలేదు. ఫరో యొక్క కుమార్తెను అనుకోలేదంట. అందుకనే ఎందుకు అనలేదంటే తనలో ఉన్నట్టు ఏంటంటే ఏలయనగా అతడు ప్రతిఫలంగా కలగబోవు బహుమానాన్ని దృష్టించినాడు. ఒక ప్రత్యక్షత కలిగినటువంటి యొక్క వ్యక్తి, దైవ దర్శనం కలిగినటువంటి యొక్క వ్యక్తి. ఈ దినములో మనకి ఇలాంటి వారు అవసరం. దైవ దర్శనం కలిగినటువంటి వారు మనకు అవసరం. ఎందుకంటే పరలోకం యొక్క దర్శనాన్ని కనుగొన్నాడు, పరలోకం యొక్క పరలోకం యొక్క ప్రత్యక్షత కనుగొన్నటువంటి యొక్క వ్యక్తి. అందుకని ఇలాంటి వాళ్ళు బైబిల్లో చాలా మంది ఉన్నారు. అబ్రహాం కూడా అంతే. దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడై ఉన్నాడో ఆ పునాదులు గల పట్టణం వైపు ఎదురు చూసినాడంట. పట్టణం వైపు చూసిన అపోస్తల కార్యం ఏడో అధ్యాయంలో ప్రత్యక్ష కలిగినట్టుగా మోషే యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమయ్యి అని ప్రత్యక్ష కలిగినటువంటి ఒక వ్యక్తి. మోషే కూడా ఎవరంటే ప్రత్యక్షత కలిగిన, పరలోకం యొక్క ప్రత్యక్ష కలిగినటువంటి వ్యక్తి. కాబట్టి భూ సంబంధమైన వాటి మీద లక్ష్యం ఉంచలేదు. భూ సంబంధమైన యొక్క ధనాన్ని గురించి, అధికారాన్ని గురించి, లేక ఈ యొక్క ఆధిక్యతల గురించి తాను ఎరగలేదు. తాను తను లేక తాను చూడలేదు తను చూడలేదు. నాకు కావాలి, నాకు కావాలి ఈ అధికారం అనేటువంటి ప్రాకులానే వాడు కాదు. ఎందుకంటే దేవుడిచ్చే బహుమానాన్ని పౌలు కూడా అదే అంటాడు. పౌలు కూడా అంటే పొందబోయేటువంటి యొక్క ఆ మహిమ కొరకు, ఆ పౌరత్వం కొరకు, పరలోకములో ఉంది మనకు పౌరత్వం అని చెప్పినాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నేను ఏ విధంగా ఉంటున్నాం? ఈ భాగాన్ని అనుసరించి ఇంత గొప్ప దైవజనుని గురించి ఓ చక్కని మాట దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ముందుగానే వ్రాసి పెట్టినాడు. దిన ద్వితీయోపదేశ కాండము పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిదో అధ్యాయము గమనించండి. ఈ విధంగా వ్రాయబడి పదహారో వచనం, ఈ గొప్ప అగ్ని నాకు ఇకను కనబడకుండా కనక కనబడకుండునుగా కని చెప్పి తిని, ఆ సమయమున నీ దేవుడైన యెహోవాను నీవు అడిగిన వాటన్నిటి చొప్పున నీ దేవుడైన యెహోవా నీ మధ్యన నా వంటి ప్రవక్తను నీ సహోదరులలో నీ కొరకు పుట్టింతును, ఆయన మాట వినవలెను. గమనించండి, ఎవరు ఈ యొక్క ఈ ప్రవక్త? మోషేతో చెప్తున్నటువంటి ప్రవక్త ఎవరు అని అంటే, నా వంటి ప్రవక్తను నీ ప్రజలలో నీ కొరకు పుట్టిస్తాను. నీ ప్రజలలో అంటే మోషే లాంటి యొక్క ప్రవక్తను అంట. ఎవరి ప్రవక్త అనంటే అపోస్తుల కార్యములు మూడో అధ్యాయములో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. కాబట్టి దైవజనుడి యొక్క మోషేకు పోల్చుకున్నటువంటి మన ప్రభు అంటే మోషే యొక్క విధానము ఏమిటి అని మనం ఎరగవలసిన వారంగా ఉంటున్నాం. కేవలం నేను చదువుతున్నాను మూడో అధ్యాయము మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనం. దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వాని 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 దుష్టత్వమును మళ్లించడం వలన యెహోవా మిమ్మల్ని ఆశించకు ఆయన మొదట మీ యొద్దకు పంపెను. ఎవంటి ఇరవై రెండో వచనము, మోషే ఇట్లనెను, ప్రభువైన దే నా దేవుడు ప్రభువైన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరుల్లో నుండి మీ కొరకు పుట్టించును. ఆయన మీతో ఏమి చెప్పినను అన్ని విషయంలో ఆయన మాట వినవలెను. ఆయన మాట వినకపోతే ఏమైందట? సర్వనాశనం అవుతారు అని రాయబడి ఉంది. ఎవరి గురించి అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించి. అందుకనే సమూయేలు మొదలుకొని ప్రవక్తలు ప్రవచించిరి. ఎవరు అనంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించి. అంటే యేసు ప్రభువారు ఎవరికి ముంగుర్తుగా ఉన్నాడంటే మోషేకు. మోషే ఎవరికి ముంగుర్తుగా ఉన్నాడంటే యేసు ప్రభు వారికి. గమనించినారా? యేసు ప్రభు వారు కూడా మోషే ఏ విధంగానైతే సమస్తాన్ని నష్టపరుచుకున్నాడో మనకు తెలుసు. ఫిలిప్పీ పత్రికలో రెండు ఐదులో అంటాడు, క్రీస్తు యేసున కలిగిన ఈ మనసును మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో కూడా ఉంట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ మనిషిని పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తుడు అనంటే ఏమి లేని వాడుగా. మోషే కూడా ఐగుప్తు యొక్క సకల ఐశ్వర్యాలు అనుభవించవచ్చు. సకల విద్యల్లో ప్రావీణ్యత కలిగినటువంటి వాడు, మంచి అధికారం కలిగినటువంటి వాడు, అన్ని విధాలుగా ఉన్నాయి. కానీ అవన్నీ త్రోసిపుచ్చుకొని దేవుని పిల్లలతో నిందే అవమానాన్ని, ధనాన్ని వదులుకున్నాడు, ఐశ్వర్యాన్ని వదులుకున్నాడు, అధికారం వదులుకున్నాడు. దైవ ప్రత్యక్ష కలిగినటువంటి ఏది కావాలా నీకు? ఐగుప్తు ధనం కావాలన్నా, ఈ అధికారం కావాలన్నా, పరలోకం కావాలనుకున్నాడు. ఈ దినముల్లో దేని కొరకు వచ్చినాము మనము? దేని కొరకు నీవు రక్షించబడ్డావు? దేని కొరకు విశ్వాసి అయినావు? దేని కొరకు సంఘములో బాధ్యత గలవానివైనావు? దేని కొరకు సేవకులమైనాము? దేన్ని పట్టుకున్నాం మనం? దేన్ని పట్టుకొని దేని కొరకు ప్రాకులాడుతున్నాం? ఐగుప్తు ధనము కంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కడు కూడా ఐగుప్తు లోకం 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 డబ్బు కొరకు మోసాలు చేస్తున్నారు, అబద్ధాలు ఆడుతున్నారు, ఎన్ని చేస్తా ఉన్నారు అని చేస్తున్నారు. కాబట్టి పిల్లారా, గమనించవలసిన విషయం, మోషే యొక్క విషయాన్ని చూస్తే అన్ని వదులుకున్నాడు, అన్ని వదులుకున్నాడు. కానీ పరలోకాన్ని పట్టుకున్నటువంటి వ్యక్తిగా ఉంటున్నాడు. అదే విధంగా యేసు ప్రభు వారు కూడా తనకు పోల్చబడిన విధానంలో యేసు ప్రభు కూడా మన కొరకు అన్ని వదులుకున్నాడు.
తన యొక్క అధికారం వదులుకున్నాడు, తన యొక్క కిరీటం అన్ని వదులుకొని రిక్తుడుగా, ఏమి లేనివాడుగా, దరిద్రుడుగా మరి వచ్చినటువంటి సందర్భం మనకు తెలుసు. తను తాను మరణం పొందినంతగా శిలువ మరణం అంట మనందరి కొరకు ఏం పొందినాడు? మోషే కూడా అంతే, చివరికి వాళ్ళతో విసిగిపోయి వాళ్ళతో ఇబ్బందులు పడి రకరకాలుగా తట్టుకోలేక వాళ్ళని మాటని చివరికి ఏమైపోయినాడంటే తాను కనాను దేశానికి వెళ్లకుండా తన ప్రజల కొరకు చనిపోయినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. మోషే కూడా ప్రజల పక్షంగా ఎన్నో ఎదుర్కొంటూ వచ్చి చివరికి ప్రజల కొరకే ఆయన చనిపోయినాడు. ఈ విషయము అట్లే యేసు ప్రభువారు కూడా మన కొరకు ఆయన భరించి మన కొరకు చనిపోయినాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి మూడవ నాడు లేచినాడు. రెండు సందర్భాలు నేను మీకు గుర్తు చేసి నేను ముగింపులోనికి వస్తాను. ఒకటి, ఇశ్రాయేలు ప్రజలు ఎన్నిసార్లు దేవునికి విరోధంగా పాపం చేసి భయంకర శిక్షకు తీర్పుకు వారు గురైపోయే సందర్భంలో మోషే అడ్డగించినాడు. సంఖ్యాకాండం పదహారో అధ్యాయం చదవండి. మొదలైన అధ్యాయాలు చదువుతా ఉంటే అడ్డగించి వారి మీదకి వచ్చే తెగులును అడ్డగించినాడు. వాళ్ళ పక్షంగా ధూపం వేసినాడు, వాళ్ళ పక్షంగా ప్రార్థన చేసినాడు. వాళ్ళ క్షేమం కొరకు వాళ్ళు నష్టపోవద్దు, కాలిపోవద్దు, వాళ్ళు చావద్దని చివరి వరకు ప్రయాసపడిన వ్యక్తి మోషే. అదేవిధంగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా అంతే, మన కొరకు చనిపోయినాడు. సిలువలో ఆయన మొట్టమొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు, వీరిని క్షమించుము అన్నటువంటి మన ప్రభు క్షమించుము అన్నాడు, క్షమించుమన్నాడు. కాబట్టి దుర్మార్గులను, ద్రోహులను, దుష్టులను, నిందించే వారిని, హింసించే వారిని, కష్టపెట్టేటువంటి వారిని ఏమన్నాడంటే తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరగరని ఆయన మన కొరకు చనిపోయినాడు, సమాధి చేయబడి తిరిగి లేచినాడు. కాబట్టి అంతేకాకుండా ఇంకొక మాట కూడా నేను చదువుతున్నాను. పేతురు పత్రికలో ఈ మాట రాయబడి ఉంటుంది. పేతురు పత్రికలో ఈ మాట రాయబడి ఉంటుంది, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు అంట. గమనించండి, మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయము, మొదటి పేతురు పత్రిక ఐదు ఏడులో ఆయన మిమ్మును గూర్చి చింతించున్నాడు కనుక మీ చింత యావత్తు. ఆయన మనల్ని గురించి చింతిస్తున్నాడు, మనల్ని గురించి వేడి బాధపడతా ఉన్నాడు. తండ్రి కుడి పార్శ్వం మన కొరకు విజ్ఞాపన చేస్తున్నటువంటి దేవుడు విజ్ఞాపన చేస్తున్నాడు. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే ఇదే భాగంలో అంటాడు, పేతురు గారే చెప్తా ఉంటాడు, ఎవడు నశింపవలనని ఇచ్చయింపక అంట. రెండో పేతురు పత్రిక మూడో అధ్యాయంలో మూడో అధ్యాయంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. మూడో అధ్యాయము ఎనిమిదో వచనంలో, ప్రియులారా ఒక సంగతి మర్చిపోకూడదు, ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినం వెయ్యి వెయ్యి సంవత్సరంలో వెయ్యి సంవత్సరం దినం ఉన్నాయి. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్టు ప్రభు తన వాగ్దానం గురించి ఆలస్యం చేయవాడు కాడు. గాని ఎవడును నశింపవలని ఇచ్చింపక అందరూ మారు మనసు పొందాలని మన ఎడల దీర్ఘశాంతం కలిగినటువంటి వాడు. కాబట్టి ప్రియులారా, ఈ చివరి దినాలలో పౌలు ఫిలిప్పీ సంఘం చెప్పినట్లు క్రీస్తు యేసున కలిగిన మనసును మీరును కలిగి ఉన్నట్టు మనం కూడా ఇలాంటి మనసు కలిగి ఉందాం. స్వార్థపూరితమైనటువంటి మనసును వదిలిపెడదాం. మోషే ఏ విధంగానైతే తన ప్రజల క్షేమము కొరకు ప్రయాసపడుతూ వచ్చినాడో, ఆ పరలోకం యొక్క గొప్ప బహుమానాన్ని పొందడానికి దృష్టించినాడో ఆ విధంగా ఉందాం. అపోస్తలుడు పౌలు కూడా ఆ పరలోకం యొక్క పునరుత్థానమే కొరకు, పరలోక యొక్క రాజ్యం కొరకు ఏ విధం చేతనగా అంటాడు, దాని కొరకు ఎట్లా సమస్తాన్ని నష్టంగా ఎంచుకొని ప్రభు కొరకు చివరి వరకు కిరీటం సంపాదించుకున్నాడో ఆ విధానంలో మనం కూడా వెళ్తాం. యేసు ప్రభువారు మన కొరకు ఈ భూమి మీదకి వచ్చేసి ఆయన కూడా అంతే, మన కొరకు ఎన్నో నిందలు భరించినాడు. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయంలో అంటాడు, ఈ విధంగా అంటాడు, క్రీస్తు మన కొరకు బాధపడి అని అన్నాడు. నేను చదువుతున్నాను, గమనించ. పన్నెండో అధ్యాయము పన్నెండో అధ్యాయము హెబ్రీ పత్రిక పన్నెండులో ఇంత గొప్ప సాక్షి సమూహమని ఉండి మూడో వచనం, మీరు అలసపడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తమకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారం అంతా ఓర్చుకొనిన ఆయన తలంచుకోండి. ఎవరిని? మన ప్రభు. వాళ్ళు కూడా తిరస్కరించినారు, మోషేకు తిరస్కరించినారు, ప్రభువును కూడా తిరస్కరించినారు. ఈ దినాల్లో నిన్ను నన్ను కూడా అనవచ్చు, అంటున్నారు, అనవచ్చు కాదు అంటున్నారు. అయినా కూడా ఆయన ఓర్చుకున్నాడంట, మోచుకున్నాడంట. ఇంకొక మాటను గమనించండి, ఇంకొక మాటను గమనించండి. ఇదే వచనం రాయబడి ఉంది. ఎందుకంటే తన ఎదుట ఉంచబడినటువంటి ఆనందం కొరకై మన ప్రభు ఏ విధంగా వెళ్ళినాడు అని అంటే, మొదటి మధ్య భాగంలో కలిసి ఉంటది, మధ్య భాగం నుంచి ఉంటుంది. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అవమానం నిర్లక్ష్య పెట్టినాడు, సిలువను సహించినాడు, దేవుని సింహాసనమే కుడిపార్శ్వన ఆసీనుడై ఉన్నాడు. మీరు కూడా అంట. కాబట్టి చివరి దినాల్లో ఉన్నటువంటి మనము ఓ దైవయుడు మోషే ఏ విధంగా తన ప్రజల క్షేమం కొరకు ప్రయాసపడుతూ వచ్చి చివరికి తన దేవుని దగ్గర ఉన్నాడు, దేవుని దగ్గర దేవునికి దగ్గర ఉన్నాడు. అంతేకాదు, మనకు తెలుసు నూతన నిబంధనలో మోషే ఏలియాలు కొండ మీదకి వచ్చేసి ప్రభుత్వం రాబోయే నిర్గమాన్ని గురించి చర్చిస్తున్నటువంటి సందర్భం మనకు కనబడుతుంది. ఎంత గొప్ప విధానం నిలబడినాడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. చే బిడ్డలారా, ఆయనను గురించి మనం కూడా వింటూ వచ్చినాం, మన కొరకు ఏ విధంగా ఉన్నాడు. ఈ చివరి దినంలో నీవు నేను కూడా మన గురి ఏంది? కార్య ఆరంభం కంటే కార్య అంతము మేలని. రేపు అంతము ఏ విధంగా ముగించబడుతుంది, ఏ విధంగా ముగింది, తీర్పు కాడ నిలబడతామా? గమనించండి, గమనించండి. రెండవ కొరింథీ పత్రికలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. ఐదో అధ్యాయము ఐదు, ప్రతిఫలముగా అంటే మనం ఒక రోజు ప్రతిఫలం పొందుతాం, ప్రతిఫలం పొందుతాం. ఐదో రెండో తిమ్మ రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయము ఐదో అధ్యాయము తొమ్మిది, కావున ఈ దేహమందునను దేహం విడిచిన ఆయనకి ఇష్టమై ఉండవాలని మిగులు అపేక్షించున్నాం. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైన సరే చెడ్డవైన సరే దేహముతో జరిగించిన వాటి ఫలము ప్రతి వాడును పొందినట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావాలి. కానీ గమనించండి, ఇంత సేవ చేసి ఇంతకాలం విశ్వాసంగా ఉండి విశ్వాసముగా ఉండి పరిచర్య చేసి సంఘ పెద్దలముగా ఉండి, బాధ్యత గలవారంగా ఉండి, సేవకులంగా ఉండి రేపు ప్రభు దగ్గర ఆ యొక్క తీర్పు దగ్గర న్యాయపీఠం దగ్గర నిలబడితే ఎట్లుంటది మన పరిస్థితి? అందుకొరకనే ఆ సమయం రాకముందే, ఆయన సమయం రాకముందే ప్రభు మనకిచ్చినటువంటి యొక్క మాట మేరకు మాట మేరకు ఏం చేద్దాము? ఎనిమిదవ చెట్టు ధైర్యం కలిగి దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నుంటకు ఇష్టపడుచున్నాము. మరి ఏం చేయాలి? కావున దేహమందునను దేహము విడిచినను ఆయనకి ఇష్టమై ఉండవలని ఆయనకి ఇష్టంగా చేద్దాం. దేవుని యొక్క చిత్తాన్ని ఇష్టము చిత్తము చేద్దాం. చివరి దినాలలో ఉంటున్నాం. సమయాలను మనం పోగొట్టుకోకుండా ప్రభు మనకిచ్చిన యొక్క ఈ ఆధిక్యతను మనం నష్టపరచుకోకుండా కార్య ఆరంభం కంటే కార్య అంతము మేలని ఆ మేలుకరమైనటువంటి యొక్క విధానమును మేలు అంట. కార్య ఆరంభం కంటే కార్య అంతము. మొన్న ఒకరు వేసినారు ఆ యొక్క పేపర్ పేపర్ కాదు, ఆ యొక్క చనిపోయిన వ్యక్తి ఫోటో పెట్టేసినారు, యెహోవా భక్తుల మరణము విలువైంది అని. మన తెలిసే విషయంలో చావైతే మేలు అంటాడు, ఒకని జన్మదినము కంటే మరణ దినము మేలు అంటాడు. మేలు కాబట్టి మన ఆరంభం స్టార్ట్ అయింది, అంతం ఎప్పుడో తెలియదు. కాబట్టి మంచి మేలుకరంగా, క్షేమకరంగా, విలువకరంగా, విలువైన విధానంగా ఉండటానికి ప్రభు మనకు సహాయపడినట్లు ప్రార్థన చేసుకుంటాం. ప్రియమైన తండ్రి, భాగాన్ని దీవించి మాకు మేలుకై జ్ఞాపకం చేసుకోమని యేసు నామమున ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సావాసం చేరి మనందరి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రభునందు మా ప్రియులందరికీ వందనాలు. ప్రైజ్ లార్డ్ మీ అందరికీ.